నేను ఇక్కడ స్థానిక సమస్యలకు వచ్చినప్పుడు అన్ని విషయాలు నేను చెప్పలేకపోతున్నాను. ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, మేము ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ఒక్కసారి మీరు చదువుకోండి. అన్ని వర్గాలకు ఇచ్చాం. ఇంకో పక్క సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఆదాయం పెంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉద్యోగాలు ఇప్పించడం సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే 20 లక్షల ఉద్యోగాలు మా తమ్ముళ్ళకి ఇస్తా, 4 లక్షలు సంవత్సరానికి ఇస్తా. ఈ గుంటూరులోని IT టవర్లు కట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ గాని IT టవర్లు పనిచేసే విధానానికి శ్రీకారం చుడతా, డిఎస్సి పెడతా, జాబ్ క్యాలెండర్ ఇస్తా. మా తమ్ముళ్ల శక్తిని తెలివిని సమర్థవంతంగా ఉపయోగించే పరిస్థితి తీసుకొస్తానని మీకు హామీ ఇస్తున్నా. పిల్లలందరినీ బాగా చదివిస్తాను. ఇతను అంటున్నాడు స్కూల్ బిల్డింగ్లకు రంగులు కొడితే అతను రంగులే వైఎస్ఆర్ కాంగ్రెస్ రంగులు వేసుకుంటే చదువు వస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. విద్యా వ్యవస్థను నాశనం చేశారు, సాగునీటి వ్యవస్థను నాశనం చేశారు, ఆరోగ్య వ్యవస్థను నాశనం చేశారు. అందుకే నేను ఒక ప్రోగ్రాం ఇస్తున్నా మీ అందరికీ. మీ అందరికీ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆరోగ్య బీమా ఇచ్చి ప్రతి కుటుంబం ఎక్కడైనా సరే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మీరు వైద్యం చేసుకునే ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడికి వస్తే గుంటూరులో గుట్కా వ్యాపారం ఎవరు చేస్తున్నారు తమ్ముళ్ళు? ఎవరు జ్ఞాపకం వస్తారు గుట్కా వ్యాపారం అంటే? ముస్తఫా, అవునా కాదా? అవునంటే చేతుల పైకెత్తండి. సిటీలో జరిగే గంజాయి సర్ఫా ఎవరిది? ఎవరు దీనికి గ్యాంగ్ లీడర్ ఎవరు? మాఫియా నాయకుడు ఎవరు? ఇతను అనుచరులా పనిచేస్తారు. కడాన సిగరెట్ తయారీలో కూడా గంజాయి కలిపేస్తున్నారు. ఎంత తెలివి తమ్ముళ్ళు, ఆ తెలివి అభివృద్ధి పైన ఉంటే చాలా బాగుండేది. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ముస్లిం కాలేజ్ దగ్గర ఖాళీ స్థలాలను కబ్జా చేశాడా లేదని అడుగుతున్నా.
ఇంకో పక్క వక్ఫ్ బోర్డులో పరిధిలో జరిగిన భూ ఆక్రమణలన్నీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఆక్రమణ చేసుంటే మక్కలు ఇరగ్గొట్టి మళ్ళా ఆ ప్రాపర్టీ మీకు ఇప్పిస్తా, వక్ఫ్ బోర్డుకే ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆటో నగర్లో 8,000 కబ్జా చేశాడు. ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద 32 ఎకరాలు కబ్జా పెట్టాడు. ఇంట్లో పని మనిషి కొడుకు టీడీపీలో యాక్టివ్గా తిరిగాడని దొంగతనం వేసి, దొంగతనం అని నేరం వేసి చిత్రహింసలు పెట్టాడు. డే వస్తుంది, రోజు వస్తుంది, మీకు కూడా ఇది జరుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే డిప్యూటీ మేయర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విసిగిపోయి నేను సైతం తెలుగుదేశానికి పనిచేస్తానని పార్టీలోకి వస్తున్నారు. ఒక మహిళ, మంచి యువతి, భవిష్యత్తుండే ఆడబిడ్డ, తప్పకుండా ఆదరిస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా అందరినీ కోరుతున్నా. Thank you. Thank you. ఇంకా 2 నిమిషాలు ఉంది, 2 నిమిషాలు ఉంది. ఓకే, టైం తక్కువ ఉంది, ఓన్లీ 1 మినిట్ టైం ఉంది. నేను ఇప్పుడు అడుగుతున్నా, మీరే నా సైన్యం. రేపటి నుంచి మీరే వారం రోజులు పనిచేస్తున్నారు, 13 వరకు. మళ్ళీ ఓటింగ్ వచ్చినప్పుడు ఎండుందనో లేకుంటే పర్వాలేదు అనుకుంటే చాలా ప్రమాదం వస్తుంది. మీ అందరి బాధ్యత అభ్యర్థులు గెలిపించండి. ఒక పక్క చంద్రశేఖర్ గారిని ఎంపీగా, ఇంకో పక్క ఈస్ట్ ఎమ్మెల్యేగా నజీర్ గారిని ఈస్ట్ ఎమ్మెల్యేగా, అదే మరి వెస్ట్ ఎమ్మెల్యేగా మాధవిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందన.